ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, వైసీపీ అధినేత వైఎస్ జగన్ల మధ్య రాజకీయ ప్రత్యర్థిత్వం ఎంత భీకరంగా ఉంటుందో తెలుసు. ఈ ఇద్దరు కూడా అసెంబ్లీ సమావేశాల్లో వాదోపవాదాలు చేసుకుంటూ కనిపించారు. ఇక సభలో తప్ప విడిగా వేరే వారిని ఒకరినొకరు మర్యాదపూర్వకంగానే పలకరించిన సందర్భాలు అయితే పెద్దగా లేవని అంటారు. మరోవైపు చూస్తే టీడీపీని రాజకీయంగా లేకుండా చేయాలని వైసీపీ అధికారంలో ప్రయత్నం చేస్తే రెండు వేల పద్నాలుగులోనూ ప్రస్తుతం వైసీపీని గట్టిగా అణచాలని టీడీపీ విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆశ్చర్యంగా జగన్ చంద్రబాబు లేఖ రాశారు. అందులో కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. అయితే ఆ విషయాన్ని దాని సీరియస్నెస్ని పక్కన పెడితే జగన్ బాబుకి ఇప్పటిదాకా లేఖ అయితే రాసింది లేదు. ఆయన గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మరెప్పుడు కానీ లేఖ రాసింది లేదు. అయితే ఈసారి అది కూడా కూటమి గెలిచి అధికారంలో వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్న వేళ బాబుకి జగన్ ఒక సుదీర్ఘమైన లేఖ రాశారు. ఆ లేఖ చూస్తే ఏకంగా తొమ్మిది పేజీలు ఉంది. ఏపీకి న్యాయంగా దక్కాల్సిన కృష్ణా జలాల విషయంలో కూటమి ప్రభుత్వం అన్యాయం చేయాలని చూస్తే సహించేది లేదని జగన్ చెప్పారు. అంతేకాకుండా ఈ విషయం మీద కృష్ణా ట్రిబ్యునల్ వద్ద గట్టిగా ఏపీ తన వాదనలు వినిపించాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణకు కృష్ణానదిలో ఏడు వందల ముప్పై ఆరు టీఎంసీల నీటిని కేటాయించాలని చూస్తే మాత్రం ఏపీ రైతాంగంతో పాటు ప్రజలు పూర్తిగా నష్టపోతారని జగన్ ఆ లేఖలో ప్రభుత్వాన్ని హెచ్చరించారు. చంద్రబాబు ఉమ్మడి ఏపీ సీఎంగా ఉన్నప్పుడే ఆల్మట్టి డ్యామ్ విషయంలో ఐదు వందల పంతొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల దాకా ఎత్తుని పెంచుకున్నారని, దానివల్ల రాయలసీమకు తీరని అన్యాయం జరిగిందని జగన్ గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో బాబు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా కృష్ణా జలాల విషయంలో పట్టించుకోలేదని జగన్ విమర్శించారు. ఇప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయని అని అంటున్నారు. ఏపీకి బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల నీటిలో ఒక చుక్క తగ్గినా ఏపీ రైతాంగం నష్టపోతారని తమ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. ఈ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం పూర్తి బాధ్యత వ్యవహరించాలని జగన్ కోరారు. మొత్తం మీద ముఖ్యమంత్రిగా చంద్రబాబుని ఉద్దేశించి జగన్ రాసిన అంశాలు సీరియస్గానే ఉన్నాయి. జగన్ లేఖ రాయటం కూడా సంచలనంగా ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.